అందరికీ నమస్కారం అండి. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము అరవై ఒకటో శ్లోకము. తాని సర్వాణి సంయమ్య యుక్తాసీత మత్పరః వశే హి యస్యేంద్రియాణి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. అరవై ఒకటి. తాని సర్వాణి సంయమ్య యుక్త ఆసీత మత్పరః వశే హి యస్యేంద్రియాణి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. శ్రీకృష్ణ భగవానుడు అర్జునునితో ఇలా చెప్తున్నారు. ఇంద్రియములను తన వశంలో ఉంచుకున్న సాధకుడు తన మనస్సును ఆత్మయందు నిలిపి ఉంచాలి. పరమాత్మయందే ఆసక్తి కలిగి ఉండాలి. ఇంద్రియములు మనస్సు స్వాధీనములో ఉన్నవాడి జ్ఞానము స్థిరముగా ఉంటుంది. ఈ శ్లోకంలో రెండు విషయాలు చెప్పారు. ఒకటి ఇంద్రియ నిగ్రహము, రెండవది మనస్సుని ఆత్మయందు లగ్నము చేయటము. మొదటిది బాహ్యంగా చేయవలసినది, రెండవది అంతర్గతముగా చేయవలసిన పని. ముందు ఇంద్రియములను అదుపులో ఉంచుకుంటే బుద్ధి కూడా స్థిరముగా ఉంటుంది. బయట ఇంద్రియములను నిగ్రహిస్తే సరిపోదు, లోపల మనస్సును కూడా ఆత్మయందు లగ్నం చేస్తేనే గాని బుద్ధి స్థిరముగా ఉండదు అని అర్థము. కాబట్టి ఇంద్రియములు అదుపులో ఉండాలి, వాసనలు పోవాలి, బుద్ధి స్థిరముగా ఉండాలి, మనస్సు ఆత్మయందు లగ్నం కావాలి. అప్పుడే వాడు స్థితప్రజ్ఞుడు అవుతాడు. ఇంద్రియ నిగ్రహము నిరంతర సాధన, శాస్త్రజ్ఞానము, సత్సంగము వీటితో వస్తుంది. ఇవి సాధిస్తే బుద్ధి స్థిరముగా ఉంటుంది, మనస్సు ఆత్మలో లీనమవుతుంది. అప్పుడే పరమానందం కలుగుతుంది. కాబట్టి అన్నిటికంటే ఇంద్రియ నిగ్రహం ముఖ్యము అని చెబుతున్నారు పరమాత్మ. ఎందుకంటే ఈ ఇంద్రియములు బాగా శాస్త్రజ్ఞానము, బుద్ధి కలవాడిని కూడా పడగొడతాయి. ఇంద్రియములు రథానికి కట్టిన గుర్రముల వంటివి. గుర్రాలు తమ దారిని తాము రథాన్ని లాక్కుపోతుంటే రథము గోతుల్లో ప్రయాణం చేస్తుంది, ప్రమాదానికి గురి అవుతుంది. అలాగే ఇంద్రియములు బుద్ధి చెప్పినట్టు వినకుండా తమ దారిని తాము పోతుంటే వాడు ఎన్నటికీ పరమాత్మను తెలుసుకోలేడు. ఇంద్రియములను వశంలో ఉంచుకుంటే వాడి ప్రజ్ఞ స్థిరముగా ఉంటుంది. కాబట్టి సాధకుడు ఇంద్రియములను తన వశంలో ఉంచుకోవాలి. ఇవి తాను చెప్పినట్టు నడుచుకునేలాగా చేయాలి.
ఇది సాధించటానికి ఏమి చెయ్యాలి? ధ్యానము చెయ్యాలి. ముందు మనస్సు పరమాత్మ యందు ఉంచాలి. పరమాత్మ గురించి ఆలోచించాలి. ముందు సగుణోరాధనతో మొదలుపెట్టి ఏదో ఒక రూపంలో ఉన్న విగ్రహమును పూజించి ఆ తర్వాత ఆ విగ్రహమును కూడా వదిలిపెట్టి నిర్గుణ ఆరాధన చేయాలి. దానిని ధ్యానము అంటారు. ధ్యానంలో కూర్చున్నప్పుడు మనస్సుని పరమాత్మ యందు లగ్నం చేయాలి. అప్పుడు మోక్షప్రాప్తి కలుగుతుంది అని బోధించారు పరమాత్మ. సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ అండి. నెక్స్ట్ అరవై రెండు అరవై మూడవ శ్లోకములతో మళ్ళీ కలుసుకుందామండి. మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, కామెంట్ కూడా ఇవ్వండి.